ఓం శ్రీ గణేశాయ నమః. Welcome to Hanuman Bhakti క్రియేషన్స్కి స్వాగతం అండి. నమస్కారం అండి. మనం వ్రతాల గురించి, నోముల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మాఘ సప్తమి నోము గురించి తెలుసుకుందామండి. దాని కథ, వ్రత విధానం అని తెలుసుకుందామండి. పూర్వకాలంలో ఒక అగ్రహారం ఉండేది. ఆ అగ్రహారంలో అన్ని బ్రాహ్మణ కుటుంబాలే ఉండేది. ఆ బ్రాహ్మణ కుటుంబాలలో ఒక కుటుంబంలో భార్యాభర్త ఉండేవారు. వారికి సిరి సంపదలకు లోటు లేదు. అయితే పాడి పంటలకు కూడా లోటు లేదు. అన్నీ ఉన్నాయి, కానీ అనుభవించేందుకు సంతానం లేదు. సంతానం కోసము ఎవరేది చెప్తే అది చేయసాగారు. అయినా ఫలితం శూన్యం. వ్రతాలు చేశారు, తీర్థయాత్రలు సేవించారు, పాపం ఫలితం మాత్రం లేదు. అయితే ఒకరోజు వారింటికి ఒక పండితుడు వచ్చిండు. ఆ పండితుడిని ఆదరించి భోజనం చేసి వెళ్ళమన్నారు. ఆయన విని, అయ్యా సరే, నాకు అభ్యంతరం లేదు, కానీ మీకు సంతానం ఉందా అని అడిగాడు. అందుకు ఆ దంపతులు మౌనంగా ఉన్నారు. అది గ్రహించిన పండితుడు, విచారించకండి, చివరిసారిగా నేను చెప్పిన వ్రతం కూడా చేయండి, మీకు సంతానం కలుగుతుందని చెప్పారనమాట. ఏ వ్రత ఫలము అని అడిగితే మాఘసప్త వ్రతం అని చెప్పారు. ఈ వ్రత ఫలం ఎట్టిదో అని వారు ఆ పండితులు చెప్పిన మాఘసప్త వ్రతం గురించి ఆచరించారు. అయితే ఆ మాఘసప్తమి వ్రతము వీళ్ళు దంపతులు ఆచరించారు. ఆ వ్రత ఫలితంగా వారికి సంతానం కలిగింది. ఇహమందు సుఖమందు మోక్షం పొందారు. అయితే వ్రత ఉద్యాపన ఎలా అంటే, ఒక జిల్లేడు మొక్క వేరు తెచ్చి దాన్ని గౌరీదేవిగా చేయించి ఆ గౌరీదేవి విగ్రహాన్ని జిల్లేడు చెట్టుతో చేయించి ఇంటికి తీసుకురావాలి. రథసప్తమి నాడు తెల్లవారుజామున లేచి స్నానం చేసి గది శుభ్రం చేసుకొని 1.5 కేజీ బియ్యం పోసి ఆ బియ్యంలో ఆ జిల్లేడు చెట్టుతో చేసిన గౌరీదేవిని ఉంచుకొని ప్రతిదినం పూజించాలి. అలాగే పూజించిన తర్వాత అక్కడ ఉన్న అక్షంతలు శిరస్సున వేసుకొని సంవత్సరం పాటు చేసుకోవాలి. పూర్తి కాగానే రథసప్తమి నాడు రేగుపళ్ళు, నల్లపూసల పోగు, పసుపు, కుంకుమ సిద్ధం చేసుకొని 13 మంది పేరంటాళ్లకు పిలిచి ఈ వాయనం ఇవ్వాలి. అలా ఇస్తే ఈ మాఘసప్తమి వ్రతం పూర్తవుతుంది. ఇలా సంవత్సరం పాటు చేసుకోవాలి సంతానం లేనివారు. మీకు నచ్చినట్లయితే మీరు చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.